హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని 365 ఒత్తులు, నెల రోజు ఒత్తులు కూడా నీటిలో వదిలేను. అంటే కోనేరు, నుయ్య ఇలాంటివి ఏవైనా ఉన్న చెరువు, ఇలాంటి చెరువు గట్టుల దగ్గర వదులుతారు కదా. బట్ ఇక్కడ అపార్ట్మెంట్స్లో మనకి చిన్న అందరికీ తెలిసిందే కదండి, ఒక చిన్న బౌల్లోని పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టి చేస్తారు కదా. సో నేను అలాగే చేసి నీటిలో వదిలేను అనమాట, అరటి దొప్పల్లోనే దీపాలు వెలిగించి. అలాగే ఆ రోజు ఈవినింగ్ జ్వాలా తోరణం జరుగుతుంది కదా, దేవాలయాల్లో జ్వాలా తోరణం జరుగుతుంది కదా. ఎప్పుడైనా ఎవరైనా జ్వాలా తోరణం చూసారండి? చాలా బాగుంటుంది, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి అక్కడికి వెళ్తే. జ్వాలాతోరణం మధ్యలో నడిచి అక్కడ బొట్టు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. దుష్ట చూపులు, మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి ఇదంతా కూడా పోతుంది. మనలో ఉండే చెడు వైబ్రేషన్స్ కూడా ఉంటాయి కదా, అంటే మన ఆలోచనలు అవ్వచ్చు లేదా మన భయాలు అవ్వచ్చు, ఇటువంటి చెడు వైబ్రేషన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అది ఈరోజు చూపిస్తున్నాను. ఇదేంటి కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే దీపం వెలిగించాలి కదా అని అనుకుంటున్నారా? ఉదయమేనండి అది. కాకపోతే నేను లైట్లు వేసేసాను అనమాట బాల్కనీ నిండగా. సో దానివల్ల లైట్ ఫోకస్ అలా కనిపిస్తూ ఉంది. కొంచెం కొంచెం తెల్లవారుతుందనమాట అప్పుడే. అంటే మరీ అంత చీకటిగా లేదు కానీ కొంచెం వెలుతురు, బట్ నేను లైట్స్ వేయటం వల్ల అలా కనిపిస్తుంది అంతే. ఆల్రెడీ ఇంట్లో దీపం వెలిగించుకున్నాము. ఇంట్లో దీపం వెలిగించిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి తులసమ్మ దగ్గర నీటిలో ఒత్తులు వదలడం, ఈ ప్రాసెస్ అంతా జరిగిందనమాట. నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. పూజలు అనేవి పద్ధతిగా చెయ్యాలి, సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మంలోని పెద్దవాళ్ళు చెప్పిన విధంగా చెయ్యాలి. అందరికీ అన్ని విషయాలు తెలియదు, చిన్న చిన్న లోటుపాట్లు అవి ఉంటాయి. అవి తెలిసి చేయొచ్చు, తెలియక చేయవచ్చు, మర్చిపోయి కూడా చేయొచ్చు. సో ఇవన్నీ కూడా అందుకే నేను పూజలు ఇలాగే చెయ్యాలని నేను ఎవ్వరికీ ఫస్ట్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు ఎవరికి ఏమీ చెప్పలేదు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు, ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేస్తారు. మెయిన్ కావాల్సింది భక్తి, శ్రద్ధ. అండ్ అది చాలా చాలా ఇంపార్టెంట్ అయ్యి ఉండాలి. భగవంతుడి మీద ధ్యాస అనేది మెయిన్ ఇంపార్టెంట్. భగవంతుడి మీద ధ్యాస ఎంత పెట్టాము అన్నదే ముఖ్యం. పూజలు ఎంత గొప్పగా చేసామా, ఏ పద్ధతి ఏది కరెక్ట్గా చేసాము, ఏదైనా రాంగ్ చేస్తే భయపడిపోవటం, ఇలాంటి ఆలోచనలు లేకుండా కేవలం భగవంతుడి మీద ధ్యాస పెడితే ఆటోమేటిక్గా మనం చేసే పనులన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదిగోటండి, ఇది నా మార్నింగ్ పూజ. ఇది బయట దీపాలు వదలటం ఇవన్నీ కూడా మార్నింగ్ చేసేసాను. ఇలాగే ఉంటుందండి నా పూజ, చాలా సింపుల్గా ఉంటుంది. ఏదో యూట్యూబ్ చేస్తున్నాను కదా గ్రాండ్గా కనిపించినట్టుగా ఎక్కువ టెన్షన్ పెట్టేసుకొని, ఎక్కువ బర్డెన్ పెట్టేసుకొని, రకరకాలుగా వింత వింతలుగా అంటే నా ఏదో చేసి చూపించేద్దామని చూపించాలని లేదు. నేను ఎవ్రీ ఇయర్ ఫస్ట్ నుంచి కూడా, నా పెళ్ళైనప్పటి నుంచి కూడా నేను ఎలా చేస్తున్నానో ఇది కూడా అలాగే చేశాను. అంతకుమించి ఏటి లేదు. కొత్తగా ఉర్లీ బౌల్ వచ్చింది, అది కూడా నేను కొనుక్కున్నాను కాబట్టి ఓ గ్రాండ్గా చేసేస్తేనే పూజ, గ్రాండ్గా చేయకపోతే పూజ కాదు అని అసలు ఇలాంటి బెంగలే పెట్టుకోక్కర్లేదు. మొదటి నుంచి మనం ఎలా చేసుకుంటున్నామో అలా చేసుకుంటే చాలు. మొదటి నుంచి నేను ఇలాగే చేసుకుంటున్నాను, నేను బాగానే ఉన్నాను. సో ఇంకేం కావాలి, ఇంకే డౌట్స్ అవసరం లేదు కదా. ఇంకా అలంకరణలు అయితే చేసుకోవచ్చండి, మన ఇష్టం. మనకు ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, సాయం చేసేవాళ్ళు ఉంటే మన ఇంటి పరిస్థితులు కూడా మనకు సహాయం చేయాలి కదా. సో అలా మన అలంకరణలు కూడా మన ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్, అదే రోజు ఈవినింగ్ పూజ గదిలో నైవేద్యం పెట్టడం కోసమని రవ్వతో పరవన్నంలా చేస్తున్నాను. రవ్వ సగ్గుబియ్యం కలిపి పరవన్నం అన్నమాట ఇది. అందులో పరవన్నంలో అన్నం ఉంటుంది కదా, ఇక్కడ అన్నం కాకుండా రవ్వ, అన్నం ప్లేస్లో, రైస్ ప్లేస్లో రవ్వను యాడ్ చేశాను. ఫస్ట్ అయితే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. ఇది దొడ్డు రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఎర్ర నూక అంటారు కదా, అది తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా రోస్టెడ్గా వైట్గా వచ్చేంత వరకు కూడా బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాను. ఆ తర్వాత పక్కనే బెల్లం కరిగించేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది చెయ్యాలండి, నేను మర్చిపోయాను. ఇది రవ్వ ఒక కప్పు తీసుకున్నాను కదా, అలాగే సగ్గుబియ్యం కూడా ఒక కప్పు తీసుకున్నాను. అందుకోసం నేను కప్పున్నర వరకు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే 2 కప్పులు బెల్లం తీసుకోవచ్చు. కప్పున్నర వరకు బెల్లం తీసుకుని అది కరిగించేసి ఒక పక్కన పెట్టేయాలి, అది పూర్తిగా చల్లారిపోవాలి బెల్లం. సో ఇంక ఇక్కడ పాలు మరగబెట్టుకుంటున్నాము. ఒక 2 పాల ప్యాకెట్ల వరకు యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఫస్ట్ ఈ రవ్వది వేసేసుకున్నాను, నెయ్యిలో వేపుకున్నాం కదా, ఆ రవ్వ వేసేసాను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యం. ఇది నైలాన్ సగ్గుబియ్యం అంటారు కదా, అంటే చిన్న ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది, నానబెట్టక్కర్లేదు. పెద్ద సగ్గుబియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది. సో ఈ రెండు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో దగ్గరికి అయ్యేంత వరకు కూడా, దగ్గరికి ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ బెల్లం ఉంది కదా, ఆల్రెడీ బెల్లం కొద్దిగా కరిగేంత వరకు కూడా వాటర్ వేసేసి కరగబెట్టేసుకుని చల్లగా అయిన తర్వాత మాత్రం ఈ బెల్లం యొక్క పాకం ఉంటుంది కదా, అదే యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి యాలకుల పొడి వేసేసుకోవచ్చు. చిన్న సాల్ట్ యాడ్ చేసామనుకోండి మంచిగా ఫ్లేవర్ అది మారుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం. కొబ్బరికాయ ముక్కలు కూడా నెయ్యిలో వేయించి వేస్తే చాలా బాగుంటుంది. కొబ్బరికాయ ముక్కలు కానీ కిస్మిస్, బాదం పప్పు, ఇలా మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ కాజు మాత్రమే యాడ్ చేస్తున్నాను, <laughs> ఎందుకంటే బాదం పప్పు ఇవన్నీ కూడా వేసిన పిల్లలు తినటం లేదు. సో కాజు ఫ్రై చేసేసి వేసేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రసాదం అయిపోయిన తర్వాత దేవుడి గది అది సర్దుకోవాలి, అంటే ఈవినింగ్ పూజకి దేవుడి గది సర్దుకోవాలి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు పలచగా కనిపిస్తుంది, తర్వాతకి చక్కగా ముద్దగా అయిపోతుంది, అది కూడా చూపిస్తాను. ఇంకా సాయంత్రం ఎలాగో పూజ చేస్తాం కదా, టెంపుల్కి వెళ్ళాలి కదా అని ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోతున్నాను. ఈ శారీ అది అమ్మవారి దగ్గర పెట్టిన చీర అనేది కంకటాలలో తీసుకున్నానండి, 600 పడింది. ఈ చీర చాలా మందికి నచ్చింది ఈ చీర. అండ్ నేను టైలర్కి ఇచ్చాను ఫాల్ వేయటానికి. అసలు ఆమె కూడా అన్నది, ధనలక్ష్మి గారు ఎక్కడ తీసుకున్నారు, చాలా బాగుంది, చెప్పండి చెప్పండి అంటే, ఇది ఆఫర్లో తీసుకున్నానండి, ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు కడుతున్నానని చెప్పాను. సో ఇంక నేను రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఇలా రెడీ అయిపోయాను. చాలా సింపుల్ మేకప్ వేసుకునే నెలలు అయిపోతుందండి, మేకప్ ఏం కాదు, జస్ట్ ఫేర్ అండ్ లవ్లీ రాసేసి బొట్టు, కాటిక, కుంకుమ, ఇంతే. వెయ్యాలి అని అనిపిస్తే లైట్గా లిప్స్టిక్. మనం బొట్టు ఆడవాళ్ళు, పెళ్ళైన స్త్రీలు ఎప్పుడు కూడా మధ్యలో అన్ని చేతిలో అన్నిటికంటే పెద్ద వేలు ఏదైతే ఉందో ఆ పెద్ద వేలుతో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి. అది భర్తకు చాలా మంచిదంటండి. అంటే చెప్తున్నాను, పెద్దవాళ్ళు చెప్పిందే నేను చెప్తాను, నేను సృష్టించుకొని చేసేది ఏమీ లేదు. నాకు తెలిసిన మంచి విషయాలు మాత్రమే నేను చెప్తున్నానండి. నచ్చితే ఖచ్చితంగా పాటించండి. ఇంతే. ఇంకా చక్కగా అంటే గుడికి బయటకు వెళ్తున్నాం కదా, నా ఫేవరెట్ నల్లపూసలు, ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది ఇంకా, ఎందుకంటే ఇది నాకు చాలా చాలా ఇష్టపడి తీసుకున్న నల్లపూసలు. సో అది వేసేసుకున్నాను. ఇంకా సింపుల్గా ఇంకా హెయిర్ మనకు ఉన్నది ఉన్నదే, ఎంత కొంచెం హెయిర్, సో దానికి ఏం పెద్ద హెయిర్ స్టైల్ లేకుండా నీట్గా చిన్న క్లిప్ పెట్టేశాను. ఇందాక చెప్పాను కదా పరవన్నం దగ్గరికి అయిపోతుంది. ఇది పరవన్నంలా దగ్గరికి రావాలనే నేను ఇలా దగ్గరికి చేశాను. ఇందులో కావాలంటే కొంచెం పాలు అనేది ఎక్కువ మరగబెట్టి మళ్ళీ వేసుకుంటే పాయసంలా కూడా అయిపోతుంది. సో బాగుంటుంది అనమాట, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇంట్లో నైవేద్యం పెట్టడం కోసమని ఇలా కప్పుల్లో తీసుకున్నాను. ఇంట్లో అమ్మవారికి, అలాగే బయట తులసమ్మ దగ్గర గణపైకి ఇలా ఒక 3 కప్పుల్లో తీసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా ఖచ్చితంగా చదివే స్తోత్రాలు ఇవేనండి. ఫస్ట్ గణపయ్యకి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ఆ స్తోత్రం చదువుతాను. తర్వాత గురువులకి చదువుతాను, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చదువుతాను. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే ఇది చదువుతాను. నెక్స్ట్ ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతి స్త్రీ చదవాల్సిన స్తోత్రం భర్త ఆరోగ్యం కోసం, భర్త ఆయురారోగ్యాల కోసం, సిరి సంపదల కోసం చదవాల్సిన స్తోత్రం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధ్వికి శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ స్తోత్రం ఖచ్చితంగా చదవాలండి. పెళ్ళైన ఆడవాళ్ళు, పెళ్ళి కాని పిల్లలు, ఇది ఎవ్వరు చదివినా కూడా మంచిదే అనమాట. అందరూ చక్కగా చదువుకుంటే, 3 సార్లు చదువుకుంటే సర్వమంగళాలు మన లైఫ్లో జరుగుతాయి. మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్మి చదివితే మాత్రం ఖచ్చితంగా జీవితంలో మార్పు వస్తుంది. మనకి మాటే మంత్రం అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనం మాట్లాడే మాటలే మన బాడీలో వైబ్రేషన్స్ని క్రియేట్ చేస్తాయి. మనం మాట్లాడే మాటలు నెగిటివ్గా ఉంటే నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, పాజిటివ్గా ఉంటే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అందుకనే పెద్దవాళ్ళు స్తోత్రాలు చదవమని ఎందుకు చెప్తున్నారంటే, స్తోత్రాలు కూడా మాటతోటే కదా సమానం. ఆ స్తోత్రాల్లో ఉండే ఆ అక్షరంలో ఉండే ఆ మాటలు ఉంటాయి కదా, దానివల్ల మన బాడీలో మన బ్రెయిన్లో వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ జరిగి మనకి మంచి జరుగుద్దండి. ఇది ఇంకొంచెం లాజికల్గా మీకు అర్థమయ్యే విధంగా సైంటిఫిక్గా కూడా నేను చెప్తాను. అండ్ ఇది ఈవినింగ్ పూజ తులసమ్మ దగ్గర. మార్నింగ్ నేను నా పెద్ద కూతురు దీపాలు వదిలాం కదా, ఈవినింగ్ నా చిన్న కూతురు వదులుతాను అన్నది. మీరు మార్నింగ్ వదిలేసారు మరి నేను వదలొద్దా అనేసి అన్నది. సో ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇలా చిన్నదాంతో దీపాలు ఒత్తులు అవి వెలిగించాను, నీటిలో వదిలిపించాను సరదాగా. అదేమి అంత మ్యాండేటరీ కాదు, బట్ సరదాగా వెలిగించి తులసమ్మ దగ్గర ఒక 2 దీపాలు అవి పెట్టుకున్నాను. అలాగే అప్పటికే చంద్రుడు మా బాల్కనీలోంచి కనిపిస్తున్నాడు. చూస్తున్నాను, అబ్బాయి ఎంత బాగుంది కదా, ఏదైనా కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి అనండి. ఆ రోజు చంద్రుడు ఉండే తీరు ఒక డిఫరెంట్ అనిపిస్తుంది. అంటే మనం ఆ రోజు స్పెషల్గా చూస్తాం కాబట్టి అలా అనిపిస్తుందో, లేకపోతే నిజంగానే ఆ మార్పు, అక్కడ విశ్వంలో జరిగే మార్పు అర్థం కాదు, కానీ ఖచ్చితంగా అయితే ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది కదా.
ఇంకా గుడికి వెళ్ళటం కోసం అన్ని బ్యాగులు సర్దుకొని, దీపం వెలిగించడానికి అన్ని బ్యాగులు సర్దుకొని, మా వారిని ఫోన్లు చేసి పిలుచుకొని, పిల్లలు ఆటకి వెళ్ళిపోతే ఆట నుంచి వాళ్ళని రమ్మని పిలుచుకొని, అబ్బబ్బబ్బా ఇవన్నీ చేసుకొని బయలుదేరాం మొత్తానికి. అయితే మేము వెళ్ళేసరికి స్వామివారిని అంటే శివపార్వతుల్ని ఊరేగింపుకి తీసుకుని వెళ్తారండి పల్లకిలోని. ఆ పల్లకి ఊరేగింపుకి శివపార్వతులు వెళ్ళిపోయారు. ఇంకా ఊరేగింపు పూర్తయిన తర్వాత జ్వాలాతోరణం వెలిగించి ఆ మధ్యలో ఒక 3 సార్లు దాటిపిస్తారనమాట పల్లకిలోని శివపార్వతుల్ని. ఇంకా అప్పటికే ఊరేగింపు పూర్తయిపో వస్తుంది. ఇంక నేను తర్వాత 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు, గుళ్ళో వెలిగిస్తాం కదా వెలిగించుకోవచ్చు అని అక్కడే వెయిట్ చేస్తున్నాను. బట్ ఇందులోకి వెళ్ళడం మాత్రం ఒక పెద్ద రిస్క్ అనమాట. ఆ పల్లకితో పాటు మనం కూడా అటు ఇటు తిరగాలంటే కుదరదు. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్లే చేస్తారు అది. ఇంకా నేను వెళ్ళిన టెంపుల్ వచ్చేసి వైజాగ్లోని ఈస్ట్ పాయింట్ కాలనీలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ మా జీవితాన్నే మార్చేసిందండి. నేను చెప్తా, ఇంకొకసారి మళ్ళీ టెంపుల్కి వస్తా, ఇక్కడ వీడియోస్ Vlogs జనాలు లేనప్పుడు వచ్చి చూపిస్తా, అసలు ఏం జరిగింది ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత అందరికీ చెప్తా, మీరు వెళ్ళండి, అంత మంచి జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే జ్వాలాతోరణం అదిగో పల్లకిలోనే వచ్చేస్తున్నారు. కాగడ కనిపిస్తుంది కదా, కాగడ వెనకతల స్వామివారిని అమ్మవారిని పల్లకిలో తీసుకొని వచ్చేస్తున్నారు. ఇంక మేము జనాల్లోని అలా ఉండిపోయామండి. ఒక మూల చిన్న సేఫ్ ప్లేస్ దొరికింది, ఆ సేఫ్ ప్లేస్లో ఉండి చూస్తున్నాం అనమాట. అదిగో వెలిగిస్తున్నారు జ్వాలాతోరణం. ఇది ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం పౌర్ణమి ఉన్న గడియల్లో ఈ జ్వాలాతోరణం వెలిగిస్తారండి. దీని గురించి నాకు పెద్దగా అవగాహన లేకపోయినా ఒక 6-7 సంవత్సరాలు బట్టి నేను ప్రతి జ్వాలా తోరణానికంటే ఆడవాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ లేకపోతే ఎవ్రీ ఇయర్ కూడా నేను వెళ్తాను. ఒకవేళ నాకు వెళ్ళటం కుదరకపోయినా పిల్లల్ని మా వారిని పంపిస్తాను. సో చూసారు కదా ఎంత బాగుంటుందో, చాలా చాలా మంచి వైబ్రేషన్స్ వస్తాయండి. ఇందులోంచి వెళ్తే మనకి గ్రహదోషాలున్నా, శత్రుపీడలున్నా, నరదృష్టి ఉన్నా, అలాగే గండాలు అంటారు కదా, యమగండాలు అంటారు కదా, ఆ యమగండాలున్న అన్నీ కూడా తీసేస్తుందంట. మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఖచ్చితంగా ఎవరైనా మీ ఇంట్లో చిన్నపిల్లలు అయితే బాలదోషాలు అంటారు కదా, అలా బాలదోషాలు ఉన్నా కూడా పోతాయంట. చక్కగా చూసారు కదా ఎంత నిండుగా వెలుగుతుందో. కాకపోతే చిన్నపిల్లలు ఆడవాళ్ళు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగోటండి పల్లకిలో శివపార్వతుల్ని ఊరేగించారు కదా. ఇప్పుడు ఇగో ఆల్రెడీ ఒక 2 రౌండ్లు అయిపోయి ఇదే లాస్ట్ రౌండ్. నాకు అక్కడ వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. సో తీసుకొని వెళ్తున్నారు చూడండి.
ఇప్పుడు అవ్వదండి, ఇప్పుడు కొంచెంసేపు ఆగాలి, మరి ఇంకా అవ్వదు.
ఇంకా జ్వాలాతోరణం అది పూర్తయిన తర్వాత నేను లోపల వచ్చి 365 ఒత్తులు, నెల రోజు ఒత్తులు, 1116 ఒత్తులు, 1000 ఒత్తులు అనమాట. 1000 ఒత్తుల దీపాలు అన్నీ వెలిగించుకున్నాను. ఇంకా నా కార్తీక మాసం అయితే ఈ కార్తీక పౌర్ణమి దాటిందనుకోండి, కార్తీక మాసం ఇక్కడితో చేసేసినట్టే అనిపిస్తుంది. తర్వాత ఏ అడ్డంకులు వచ్చినా కూడా పెద్ద హర్టింగ్ ఏం అనిపించదు అనమాట. కార్తీక పౌర్ణమి మాత్రం కంపల్సరీ నా ఫేవరెట్, నేను చాలా ఇష్టంగా చేసుకునే రోజు అనమాట అది. సో చూసారు కదా గుళ్ళో ఎంతమంది ఉన్నారో. ఆ బొట్టు పెట్టుకున్నాను కదా, నల్ల బొట్టు, అక్కడ అగో మీకు అక్కడ వెలుగుతుంది కదా జ్వాలా తోరణం, అందులోంచి చిన్న చిన్నది కింద పడతా ఉంటుంది. లేదంటే పట్టుకోగలిగితే పట్టుకొని బొట్టు తీసి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చాలామంది ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఈ గుడికున్న విశిష్టత ఏంటి అంటే మన చేతులతో మనమే శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చు. ఈ టెంపుల్ వచ్చేసి వైజాగ్ ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉంటుంది. ఏరియా పేరు అంతగా తెలియదు, నెక్స్ట్ టైం ఇంకొక వీడియోలో డీటెయిల్డ్గా చెప్తానండి. ఇంకా అక్కడి నుంచి మేము ఇక్కడ పోలమాంబ టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ అమ్మవారు ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు, ఏ కార్తీక పౌర్ణమి అనే కాదు, ఏ పౌర్ణమి అయినా సరే అమ్మవారి గుడికి వెళ్ళటం చాలా చాలా మంచిది. అమ్మవారి గుడిలో దీపాలు వెలిగించినా మంచిది, మన ఇంట్లోని ఏదైనా అమ్మవారికి పూజ చేసుకున్నా మంచిదండి. ఆ రోజు ఆ వైబ్రేషన్స్ చాలా బాగుంటాయి. పౌర్ణమి రోజు అమ్మవారిని ధ్యానించుకోవాలి. పూజించుకోవటం కంటే ముందు ధ్యానించుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. చాలా పెద్ద టెంపుల్ కూడా. ఇది కూడా ఏదైనా ఒక రోజు వ్లాగ్ తీస్తాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా అలాగే ఒక్కసారి ఇంటికి వెళ్ళి అక్కడ ఇంట్లోని మొత్తం ప్రసాదాలు అవన్నీ పెట్టేసి నైట్ లైట్గా టిఫిన్ చేశానండి. చాలా సింపుల్. ఆ రోజు మాత్రం పూజలు ఎక్కువ పెట్టుకునేటప్పుడు మనం తినే లంచ్ కానీ డిన్నర్ కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవడం మంచిది. So simple lunch and dinner prepare చేసేసి నేను పౌర్ణమికి కంపల్సరీ బీచ్కి అయితే వెళ్తాను, కంపల్సరీ వెళ్తానండి. ఎందుకంటే అక్కడ బీచ్ ఒడ్డున కూర్చొని ఆ సముద్రం కెరటాల సౌండ్ వింటూ ఆ పౌర్ణమి చంద్రుడిని చూస్తూ మెడిటేట్ చేస్తే మంచిగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకోసమే వెళ్తాను. ఆ రోజు పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళాను అంతే. చూసారా చంద్రుడు ఎంత బాగా అనిపిస్తున్నాడో నిండుగా. ఇంకొకటి పౌర్ణమి వెన్నెల ఉంటుంది కదా, అది హెల్త్కి కూడా చాలా మంచిదండి. సైంటిఫిక్గా కూడా చాలా సైంటిస్టులు చాలామంది చెప్పారు, పౌర్ణమి వెన్నెల్లో కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఉండటం అనేది చాలా చాలా మంచిది. ఆ ఉండేటప్పుడు మంచి ఆలోచనలు ఉండాలి కాబట్టి మంచి ఆలోచనలు ఎప్పుడు వస్తాయి, ఎవరితో మాట్లాడకుండా మెడిటేట్ చేస్తేనే మంచి ఆలోచనలు వస్తాయి. సో అందుకని మెడిటేషన్ మంచిది అంటారు. సో అదండి వాళ్ళ వీడియో. ఇది నా కార్తీక పౌర్ణమి రోజు ఇలా గడిచింది. ఈ వ్లాగింగ్ చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.